Hi, welcome back to Medhansh official twenty twenty three. అందరికీ హ్యాపీ శివరాత్రి అను.
హ్యాపీ శివరాత్రి.
గట్టిగా చెప్పు.
హ్యాపీ శివరాత్రి.
ఆ, అందరికీ హ్యాపీ శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి.
మేము ఎట్లా చేసి సెలబ్రేట్ చేసుకుంటామో చూడండి శివరాత్రిని. ఇంకా మాకు అన్నయ్య ఇంకా వండుకుంటున్నాడు, లేట్ అయిపోయింది.
ఇంకా షార్ట్లో చూసారు కదా, మా అత్తమ్మ వాళ్ళంతా మార్కెట్లో నుండి డే మొత్తం. సో వాళ్ళు వచ్చే వరకు లేట్ అయిపోయింది. తను వచ్చి టైర్డ్ అయిపోయి స్నానం చేసిందని చెప్పి నేనైతే నార్మల్గా అన్నీ రెడీ చేస్తున్నాను. అంటే డైరెక్ట్గా ఇంకా దీపం ముట్టియడానికి చేసి పెడితే దీపం ముట్టించుకుంటుంది అని చెప్పేసి దేవుడి ఫోటోని పూజ పూజించి మంచిగా కడిగి బొట్లు పెట్టి అన్నీ రెడీ చేసి అక్కడ దేవుడి ప్రసాదాలు అన్నీ పెట్టి రెడీ చేద్దామని చేసి చేస్తున్నాను. అండ్ ఇంకా మీ ఇంట్లో శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చిన వాళ్ళు ఉంటే ఒక లైక్ వేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి, ఇక మా కన్నయ్య వచ్చిండు, మామూలుగా అల్లరి చేయడు. అసలు మీ ఇంట్లో పిల్లలు ఎట్లా అల్లరి చేస్తారో ఏం చేస్తారో తెలియదు, కానీ మా వాడైతే మామూలుగా అల్లరి ఉండదు. చూడండి, వచ్చి ఫోన్ అడ్డంగా కూర్చుంటాడు. ఇక ఆయన బొట్లు పెడతాడట. కథం. అల్లరంటే చిన్న అల్లరి కాదు, అది పెద్ద పెద్ద అల్లరి. మీకు జోక్ చెప్పాలా, కామెడీ ఏంటంటే నేను నార్మల్గా వేస్టేజ్ చేయడానికి ఒక చెత్త డబ్బా పెట్టుకుంటాను అన్నట్టు షింక్ కింద. సో మా కన్నయ్య నేను చూస్ నేను వేయంగా చూస్తాడు, వేస్టేజ్ అంతా అందులో వేస్తాను. వేయంగా చూసి ఆహా ఇంకా మా మమ్మీ అన్నీ అందులో వేస్తుంది, నేను కూడా వేస్తా అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు అన్నీ తీసుకొని ఆ వేస్టేజ్ అంతా ఆ డబ్బాలు తీసుకొని వేస్తాడు. ఆహా వేస్టేజ్ కాదు, మంచి మంచి అన్నీ వేస్తాడు అలా. నార్మల్గా పట్కా లైటర్ ఇట్లాంటి చిన్న చిన్న ఏ వస్తువులు కింద దొరికినా కూడా అవి పోయి తీసుకొని అలా వారేస్తాడు. అట్లుంటే ఫస్ట్ మా ఇంట్లో ఏమైనా దొరకపోతే అయితే నేను నా ఫస్ట్ పోయి అలానే చెక్ చేసుకుంటా అలా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. ఇంకా పూలు మేమే అల్లినాం దేవుడి కోసం, నేను కింద అక్కయ్య అల్లి దేవుడికి డెకరేట్ చేస్తున్నాం. కన్నయ్య పక్క నుండి బుద్ధిగా చూస్తుండు, అంతే ఏదో ఒక డిస్టర్బ్ చేద్దామని చెప్పి జేజా జేజా ఇది ఒకటైతే తెలుసు బాగా. కన్నయ్యకు జేజ అంటే అయితే ఫుల్ ఇష్టం. ఊరికే జేజ జేజ మా అత్తమ్మ రోజు దీపం ముట్టించి గంట మోగిస్తుంది కదా, పోయి అయితే ఫస్ట్ కూర్చుంటాడు ఆడ జేజకు మొక్కడానికి. సో ఇక్కడ కూడా ఫుల్ సంతోషం అనిపిస్తుంది కన్నయ్యకు. కానీ అన్నీ సర్దుదామని ఆలోచన కూడా ఉన్నది. నేను ఆపుకుంటా చూడండి, ఇటు ఆపుకుంటా అటు పని చేసుకుంటున్నా. సో ఇంకా ఇట్లా జరిగిపోయింది మా పూజ అయితే మంచిగా జరిగింది. మీది ఎలా జరిగింది, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, దేవుడికి ఇంకేమేమి నైవేద్యాలు పెడతారు, స్పెషల్స్ మీరు ఏమైనా స్పెషల్గా చేస్తారా? ఇంకా ఇంకా కన్నయ్యని చూడండి ఆపలేక అదైపోతున్నా, ఊరికే రైస్ ముట్టుకుంటా దేవుని ముట్టుకుంటా దేవుని దగ్గర పోతా అదే పని. ఇంకా గోపు అయితే చాలా ఫ్రెష్ ఉన్నది, మంచిగా అనిపించింది నాకైతే. తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ మంచిగా ఫ్రెష్ ఉన్నాయి. ఫస్ట్ అయితే గోపు పెట్టిన.
మా అత్తమ్మ తీసుకొని పోయింది, ఎత్తుకోమని చెప్తే పెట్టనిస్తలేడు, కోసేపు పట్టుకోమంటే కానీ కాదు, అసలు అక్కడ అస్సలే ఉండట్లేదు, ఏడుస్తున్నాడు. సో మమ్మీ దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుని దగ్గర కూర్చుంటా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఐదు నిమిషాలకి మళ్ళీ వచ్చేసిండు. ఫోన్ ఇక వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో అందుకని చెప్పి నేనే అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తీసుకుంటున్నా. స్టాండ్ కూడా తీసుకోవాలి అసలు, అవైలబుల్ ఉన్నప్పుడు మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు స్టాండ్ ఉంటే కూడా. అయినా నేను స్టాండ్ మీద రీల్స్ చేయలేను, ఎందుకనంటే ఏదైనా అది నార్మల్గా మనం ఫ్రంట్ క్యామ్ పెట్టుకుంటే రివర్స్లో కనిపిస్తుంది కదా. సో అందుకే నాకు స్టాండ్ యూజ్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. మనం బ్యాక్ కెమెరా పెట్టుకుంటేనే బాగుంటుంది కదా, ఏదైనా రీల్స్ అయినా షార్ట్స్ అయినా చేయలేము. సో అందుకని నేను అది చేయలేను. ఇంకా చూడండి మా కన్నయ్య అల్లరి ఎలా చేస్తున్నాడో, మంచిగా కూర్చున్నాడు. కూర్చోబెట్టుకుంటే ఇంకా మా అత్తమ్మ వచ్చింది. ఇంకా అన్నీ రెడీ చేశాను. చూడండి ఎలా రెడీ చేశానో, బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే ఒక లైక్ వేసుకోండి. ఇంకా మా అత్తమ్మ వచ్చి చిప్పలు కుదుర్చుకొని దీపం పెట్టడానికి వచ్చింది. సో అంటే ప్రతిసారి మా అత్తమ్మ అయితే రెండు దీపాలు పెడుతుంది. మీరు ఎన్ని పెడతారు అంటే నార్మల్గా ఎన్ని అని కాదు, మాకు మల్లన్న దేవుడు ఉన్నాడు. సో మా అత్తమ్మ వెనకటి నుంచి అంతే, ఒకటి మల్లన్న దేవునికి ఒకటి రాయేశునికి అని చెప్పేసి ప్రతి శివరాత్రికి రెండు దీపాలు పెట్టేస్తుంది. సో అందుకే రెండు దీపాలు తీసుకొచ్చింది. కొంతమంది అంతే అంట కదా, రెండు దీపాలు పెట్టుకుంటారంట మల్లన్నకు రాయేశునికి. సో మేము కూడా అంతే, రెండు దీపాలు పెడుతుందట వెనకటి నుంచి అంతే అంట మా అత్తమ్మ. నేను కూడా అదే అడిగాను, నేను ఎక్కడ చూడలేదు ఫస్ట్ టైం, అంటే నాకు ఎక్కడ తెలియదు కదా ఎవరింట్లో. మా ఇంట్లో అయితే ఒకటే పెడతారు అమ్మ వాళ్ళు. ఏంటత్తమ్మ రెండు పెడుతున్నావు అంటే నాకు ఇట్లా చెప్పింది. ఇంకా మా అన్నయ్య చూడండి పని చేసుకొని ఇస్తలేడు. ఇంకా నేను వీడియో తీసుడు ఆయనను పట్టుకున్నాడు అంటే నాతో కాదు, ఆయనేమో అట్లా ఇబ్బంది చేస్తాడు అసలే. ఇప్పుడు పట్టుకున్నా, ఇక పట్టుకొని వీడియో స్టార్ట్ చేశాను. చూడండి ఆయన పని, ఆయన ఎట్లా చేస్తున్నాడో. నేను చేసిన అన్నీ మళ్ళీ ఖరాబ్ చేసుకుంటా, ఏదన్నా కనబడితే చాలు దాన్ని ఎట్లా ఖరాబ్ చేయాలని చూసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు అదంతా ముట్టుకోవాలని చూస్తున్నాడు. ఇంకా నేను కూడా కొంచెం దీపం దీపంలో నూనె పోసాను.
శంకరుడు దిగచ్చిండు పో.
జేజా మొక్కు మొక్కు, జేజకు మొక్కు, జేజకు మొక్కు, మొక్కు జేజ, కూసని మొక్కు, కూసో మొక్కు జేజలు.
శంకరుడు దిగచ్చిండు. మొక్కు మొక్కు దీపం పెట్టకపోతే ఏ సుధా బాగుండుకోలే కదా అని పొందాక మరి పొలగానికి.
మరి ఏం చెప్తా? జేజ మొక్కు నాన్న, మొక్కుపో జేజ దగ్గర పోయి మొక్కుపో, మొక్కు ఇక మొక్కుకో జేజులు మొక్కులు మొక్కు హాయ్ మొక్కు. హాయ్ అంటే భయం అవుతుందా నీకు? ఈ అగరబత్తులు అంటించి దాంతో అంటిరా అది అయిపోతుంది.
జోజో మొక్కు నాన్న, మొక్కులో. ఏ జోజో మొక్కు కాదు గది ఆడబెట్టినావు,
మరి గాడ పెట్టు పోగా గటన పెట్టు.
ఆడబెట్టిన రెండింటి మధ్యలో మంచిగా.
ఇక్కడనా మరి పెట్టు.
పెరుగెందుకు తింటావా అన్నం ఇప్పుడు?
నేను కాదు కూర వండలేదు వానికి
ఇక వంకాయలు వండుతా మళ్ళీ పెరుగుతోటి ఏం తినబుద్ధి అవుతుంది.
అదే అంటున్నా అనేది ఆయన కొరకు అంటున్నా, నా కొరకు కాదు. నాకెందుకు మొక్కు బాంచని మొక్కురా, మాంచని మొక్కు, ఇల్లు కావాలని మొక్కురా, నన్ను కొడతావు. మంచిని మొక్కు, బాంచని మొక్కు. గట్ట కాదురా, గిట్లా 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 పట్టు చేయరు, గిట్లా గిట్లా పట్టురా, గిట్లా గిట్లా పట్టి మొక్కురా.
మొక్కు మొక్కు జోజో మొక్కు మొక్కు నాన్న,
ఇగో గిట్లా పట్టాలి, గిట్లా గిట్లా. ఏ మొక్కు, ఏ మొక్కు మొక్కు
మొక్కు మొక్కు.
నీ మొక్కు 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 మొక్కు.
ఫైనల్లీ మా శివరాత్రి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా జరిగాయి. అంటే ఫస్ట్ టైం నేను ఇంట్లో పాల్గొన్నాను అనుకోండి. నేను ప్రతిసారి కార్తీక మాసానికి దీపం పెడతాను కానీ ఇట్లా శివరాత్రికి అయితే ఏం చేయను.
కొట్టేసిన తర్వాత నేను ఇంకా ఒక పొద్దు ఇచ్చాను. అంటే మార్నింగ్ నుంచి అన్నం తినకుంటున్నాను.
సో ఈసారి అన్ని పనులు చేసి శివుడికి దీపం మొత్తం పెట్టేసరికి అయితే మంచిగా అనిపించింది.
అంటే డే మొత్తం ఏమి ఉంటా అనుకోలేదు. అనుకునే అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఇయర్ వరకు చూద్దాం, అందరం మంచిగా ఉండి అన్నీ అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటా అని చెప్పేసి మొక్కుకున్నాను.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసి.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసి క్లోజ్ చేసినాం. మా శివరాత్రి అయితే ఇలా జరిగింది. And thank you for watching. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం ఒక లైక్ వేసుకోండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share, subscribe, follow for more.